ఏం చేస్తుంటారు?
నేను bike mechanic.
Bike mechanic. ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్స్ లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు.
ఎందుకనన్నా మీ అభిప్రాయంలో?
ఇప్పుడు అంటే ఎలా అంటే ఇంతకుముందు ఇప్పుడు ఇంటి వరకు వచ్చి పెన్షన్ ఇవ్వడం కానీ, మామూలుగా స్కూల్ ఇంగ్లీష్ మీడియం కానీ, ఓ పథకాలు అంటే I mean ఏదైనా సరే ఉచిత పథకాలు అనొద్దు, మన డబ్బులు మనకి ఇప్పటి వరకు chandrababu ఖర్చు పెట్టాలి.
ఓకే. ఓకే. ఓకే, ఉచిత పథకాలు. ఓకే.
అంతకుముందు chandrababu ఉన్నాడు కదా, ఆయన ఇన్ని రోజులు ఉన్నాడు కదా, మాకు ఇవ్వాల, ఈయన ఇచ్చాడు పైసలు.
ఓకే. ఓకే. ఓకే.
ఓకేనా? అందుకోసం జగన్ వస్తే అభివృద్ధి జరుగుద్ది. ఇప్పుడు రిషికొండ బీచ్ మొన్నటి వరకు ఇలా ఇలా చూపించారు కదా, బట్ కానీ అక్కడ అద్భుతంగా ఉంది. నేను వెళ్ళొచ్చా మన వైజాగ్.
ఓకే. ఇప్పుడు రిషికొండ బీచ్ ని అభివృద్ధి జరిగిందని మీరు అంటున్నారు కదా, ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారంటే కొండను తవ్వడం తప్పు, రేపు పొద్దున సునామీలు భూకంపాలు వచ్చినప్పుడు వాటర్ ఫ్లోటింగ్ వస్తే దానివల్ల ప్రజలు మునిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని అన్నారు.
ఒక విషయం చెప్పనా ఇప్పుడు? సరే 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 చెప్పండి. సునామీ ఎప్పుడు రాలేదు? సునామీ రిషికొండ బీచ్ తవ్వకపోయినా తవ్వినా వచ్చింది కదా, దాని గురించి అసలు మనం భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే. అంటే
తవ్వినా తవ్వకపోయినా వచ్చింది. 77లో తుఫాన్ వచ్చింది, అప్పుడు రిషికొండ లేదు కదా, దాని గురించి ఇప్పుడు నేను అదే చెప్తా.
okay.
ఇప్పుడు హైటెక్ సిటీ అనే కొండ తవ్వకపోతే హైటెక్ సిటీ ఎట్లా వచ్చేది?
Okay. Mind space area.
అలాగనే మరి తవ్వితేనే కదా అభివృద్ధి రావాలి అని చెప్పని మీరే చెప్తున్నారు.
ఓకే.
ఆ అభివృద్ధిని అడ్డుకునేది మీరే కదా బ్రదర్.
ఓకే. అంటే
ఇప్పుడు నేను చెప్తానండి, ఒక్క విషయం చెప్తానండి. అమరావతి రాజధాని కావాలని మీరు అడిగారు, ఆయన కాదు వైజాగ్ లో కడతా అన్నాడు.
ఓకే. ఓకే.
పచ్చని పంట పొలాల దగ్గర అభివృద్ధి కావాలని మీరు అన్నారు. అక్కడ ఎయిర్పోర్ట్ లేదు, రైల్వే స్టేషన్ కూడా లేదు అమరావతిలో నాకు తెలిసి.
ఓకే.
మరి అక్కడ అన్నీ ఉన్నాయి కదా వైజాగ్ లో, ఎందుకు పెట్టకూడదు చెప్పండి?
ఓకే. ఓకే. ఇప్పుడు ఇంతకీ ఆంధ్ర రాజధాని ఏదనుకుంటున్నారు మీరైతే?
నేను అసలు నాకు తెలిసి రాజధానితో అవసరం లేదు అభివృద్ధిగా. అంటే I mean మాకు మేము ఎదగాలి.
రాజధాని
అంటే I mean చెప్తానండి, ఇందులో డైలాగ్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక పేదోడు, ఇప్పుడు నాకు ఒక 10,000 కావాలి బతకడానికి నెలకి, అది వస్తే 15,000 వస్తే అది కదా అభివృద్ధి.
ఓకే.
అంటే I mean నా దృష్టిలో కోట్లున్నోడికి అభివృద్ధి అంటే కోట్లలో ఉంటది, బట్ కానీ పేదోడికి అభివృద్ధి 10,000 కదా.
ఓకే. ఓకే. ఓకే.
ఆ 10,000 ఇచ్చిన ఆయనే మాకు దేవుడు.
ఓకే.
నెలసరి పెన్షన్ ఇచ్చే ఆయన మాకు డబ్బులు ఇస్తే సరిపోద్దని కాదు.
అంటే డబ్బులు ఇస్తే సరిపోతుంది అంటారు. మరి అదే కదన్నా, 10,000 ఇస్తే అంటే.
అవునండి, ఆ 10,000 కూడా ఇవ్వట్లేదు కదా ఎవరు.
ఓకే. అంటే మీకు
నాకు ఇప్పుడు కరోనాలో నీ ఊర్లో ఉన్నా బ్రదర్, ఎవరు డబ్బులు ఇవ్వాల, నాకు వాలంటీర్ వచ్చి డబ్బులు ఇచ్చాడు.
ఓకే. ఓకే. ఓకే.
ఓకేనా? నాకనే నాకు కాదు, ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళకి మా నాన్న వాళ్ళకి పెన్షన్ తీసుకొచ్చి ఇచ్చాడు.
ఓకే.
అంతకుముందు ఎవడు ఇవ్వాల.
ఓకే.
ఆ పెన్షన్ కోసం వెళ్ళి ఒక రోజు వెళ్ళి వెయిట్ చేసి క్యూలో నుంచుంటే ఇవాళ లేదు అయిపోయింది, రేపొద్దున మళ్ళీ రండి అని చెప్తే వెయిట్ చేసి అప్పుడు దాకా క్యూలో నుంచునే పరిస్థితి నుంచి ఇది మార్పు అంటే అది మంచిదే కదా అది.
ఓకే. ఓకే.